శెట్టి శివకుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం ఏర్పడి 10 సంవత్సరాలు గడిచింది. ఈ 10 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 90% పేదలకు ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో విధంగా తోడ్పడిందంటే అది కేవలం రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘమే. అందుకు గాను గత 10 సంవత్సరాల నుండి సంఘానికి రెండు కళ్ళలా ఉండి ఇంతవరకు తీసుకొచ్చిన మన గౌరవ అధ్యక్షులు వెన్నీశ్వరప్పన్న గారికి, అధ్యక్షులు సంగమేశ్వర గారికి యావత్ తెలంగాణ మొత్తం రుణపడి ఉంటుంది. ఎందుకంటే సంఘం అంటే ఏదో ఫోటోలకు, ఫ్రేమ్లకు, శాలువాలకు కాకుండా మన సంఘం ద్వారా అనేక రకాలుగా వైద్యపరంగా, విద్యాపరంగా, మిగతా పెళ్లి కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలకు కాను మన సంఘం తోడ్పడింది, సహాయ సహకారాలు అందించింది. దానికి మన గౌరవ పెద్దలకి సదా రుణపడి ఉంటాం. అంతేకాకుండా ఓబీసీ విషయంలో కూడా పెద్దలు ముందుకు వచ్చి చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అది కూడా త్వరలో వస్తుంది. ముఖ్యంగా ఈ గత 10 సంవత్సరాల నుండి ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరం మన గౌరవ పెద్దలు సంగమేశ్వర ఆధ్వర్యంలో ఈ లింగాయత్ కార్పొరేషన్ రావడం అనేది యావత్ తెలంగాణ మొత్తానికి గర్వకారణం. ఇది ఎవరు అవునన్నా కాదన్నా మన పెద్దలు పట్ల సంగమేశ్వర గారికి ఈ ఘనత దక్కుతుంది. ఈ కార్పొరేషన్ వల్ల ఎవరు ఎక్కడ ఉపయోగపడతారో కానీ ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం కాబట్టి గౌరవ పెద్దలకి, ఈశ్వరప్ప గారికి, సంగమేశ్వర గారికి, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దినేష్ పాటిల్ గారికి కానివ్వండి, రాష్ట్ర కానివ్వండి, భరత్ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కరు తమ తమ వంతుగా అనేక రకాలుగా సహాయ సహకారాలు చేసుకుంటూ ఈ సంఘాన్ని ముందు నడిపించారు. అదేవిధంగా ఇటు సంఘానికి కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి ఈ కార్పొరేషన్ తేవడానికి ముఖ్య కారణమైన మన సురేష్ షెట్కార్ గారికి, బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దామోదర రాజనరసింహ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడే విచ్చేసినటువంటి సెంట్రల్ కమిటీ సభ్యురాలు అయినటువంటి శెట్టి మంజులక్క గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర కోశాధికారి కలపల్లి రాజప్రభ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఓం గురు బసవలింగాయ నమః. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం స్థాపించి దాదాపుగా 10 సంవత్సరాలు ఇప్పుడే నెక్స్ట్ 1 మంత్ బ్యాక్ దశాబ్దోత్సవాలు జరుపుకున్నాము. ఈ యొక్క సంఘానికి మూల కారణమైనటువంటి ఇప్పుడు రాష్ట్ర గౌరవాధ్యక్షులు వెన్న ఈశ్వరప్రసాద్ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు వెన్నుండి నడిపించే మహత్తరమైన వ్యక్తి సంగమేశ్వర గారు, వీరి యొక్క శాయశక్తుల వల్లనే ఈరోజు మనము కార్పొరేషన్ తెచ్చుకున్నామని మరీ మరీ చెప్తున్నాము. ఎందుకంటే మనము బడుగు బలహీన వర్గాలు కింది స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర వీరశైవ లింగ బలిజను మనము కార్పొరేషన్ రానప్పుడు కూడా సంఘం తరపు నుంచి ఎన్నో విధాలుగా వాళ్లకు చేయూతనిచ్చి కాపాడాము. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజు మనకు కార్పొరేషన్ ఇచ్చినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్పొరేషన్ రావడానికి సహాయశక్తుల ఈ యొక్క కార్యక్రమానికి ముందు నడిపించినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సురేష్ షెట్కార్ గారికి మాకు గత వారం రోజులే ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఈ యొక్క కార్పొరేషన్ జీవనం తెచ్చినటువంటి అందరికీ ఈ యొక్క సురేష్ షెట్కార్ గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి మా వీరశైవ లింగాయత్ లింగ బలిజలో అట్టడుగు స్థాయినటువంటి ఉన్నవారికి ఈ యొక్క కార్పొరేషన్ వల్ల ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుందని ఈ యొక్క కార్పొరేషన్ గురించి ప్రయత్నం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా మేము ఈ యొక్క సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కోరుచున్నాను.
రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం అభివృద్ధికై 2013లో స్థాపించి కులాభివృద్ధికి ఎక్కువగా పాటుపడినటువంటి గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప గారు మరియు పొట్లెల సంగమేశ్వర అన్నగారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారి కోరిక మేరకు సంఘం అభివృద్ధి కొరకు వారి వెన్నంటి ఉండి కులాభివృద్ధి కొరకు మేమందరము కూడా వారి అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాము. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన వెను వెంటనే అనుముల రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ సీఎం మన కుల పరిస్థితిని గుర్తించి ఈ లింగాయత్ కుల అభివృద్ధి చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మన కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నేను ప్రత్యేకంగా సీఎం అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. దీనికి సహకరించినటువంటి మన లింగాయత్ ముద్దు బిడ్డ సురేష్ షెట్కార్ అన్నగారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, దీనికి సహకరించినటువంటి మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్నగారు మరియు దామోదర రాజనరసింహ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ముందు ముందు కూడా లింగాయత్ కులాన్ని అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని మా అందరికీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
కమిటీ మెంబర్ అయినటువంటి గర్వర శివకుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాద కార్యక్రమాలకు సంబంధించినటువంటి వేదికను అలంకరించిన తెలంగాణ రాష్ట్ర వీరశైవ లింగాయత లింగ సంఘం అధ్యక్షులు సంగమేశ్వర గారు, మరి అదేవిధంగా మిగతా కార్యవర్గ సభ్యులు, మహిళా కార్యవర్గ సభ్యులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కార్పొరేషన్ అనేది, ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది మన లింగాయతకు చాలా అత్యంత అవసరం ఉన్నది. వేరే కులాలు అంటే కమ్మరి, కుమ్మరి, అవసరే, మంగలి వాళ్ళందరికీ కూడా పుట్టిన గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కానీ మన కులానికి ఎలాంటి కుల వృత్తి లేనందువల్ల ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది అత్యంత అవసరమైనటువంటి కులం ఏదైనా ఉంది అంటే అది లింగాయత్ కులమే. ఒకరు హోటల్ పనిచేస్తారు, ఒకరు హోటల్ ఉంటాయి, ఒకరు కిరాణా ఉంటాడు, ఒకరు పెట్రోల్ పంప్లో పనిచేస్తారు. ఎలాంటి కుల వృత్తి లేదు మనకు. కాబట్టి ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ వల్ల మనకు 80% సబ్సిడీ లోన్ ఇచ్చి మనల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆదుకున్నందుకు వారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షురాలు శ్రావణి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున శరణు శరణార్థులు. సో మన రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం తెలంగాణ రాష్ట్రంలో మనకి ఫైనాన్షియల్ కార్పొరేషన్ మన అనుముల రేవంత్ రెడ్డి గారు ఏమైతే శాంక్షన్ చేశారో ఒక 20 డేస్ బ్యాక్, రేవంత్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మళ్ళీ మన దామోదర్ రాజనరసింహం గారికి, సురేష్ షెట్కర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా కూడా మా లింగాయత్ లింగ బలిజ సంఘం వాళ్ళకు కూడా ఫ్యూచర్లో కూడా ఇంకా మీరు అందరూ కూడా మన గవర్నమెంట్ తరఫున హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నామండి. Thank you.
నేను తెలంగాణ రాష్ట్రం యొక్క రాష్ట్రీయ బసవదళ్ యూత్ అధ్యక్షునిగా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఏ గవర్నమెంట్ అయినా పేదవాళ్ళ కోసం వెన్నుండి మంచి పని చేసినప్పుడు దాన్ని మనము సంఘాలు పెట్టేదే దానికోసం. కాబట్టి పత్రిక మాత్రికేయులది ముఖ్య పాత్ర. ఎందుకంటే ఇక్కడ వచ్చేది 50 మంది అయితే 5 లక్షల మందికి మెసేజ్ పంపేటటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఆ మెసేజ్ వెళ్ళాలంటే మీరే మీడియేటర్ అయినప్పుడే మాత్రమే సహకారం అవుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ లింగాయత్ కార్పొరేషన్ 2024 మార్చ్ 14వ తారీఖున కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే జీవో ఇష్యూ చేసిందో 2009లో గౌరవనీయులైన దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కమ్యూనిటీకి BCD కూడా అలవేట్ చేసినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎందుకంటే ఆ రోజు కూడా జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించినటువంటి గౌరవనీయులు సురేష్ షెట్కార్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఈ 2024 రోజున గౌరవనీయులైన సురేష్ కుమార్ షెట్కార్ గారు అదే జహీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ సమాజం మొత్తం ముక్కుముడి ఎంబడింది. ఎందుకంటే పేదవాళ్ళ కోసం తప్పించినటువంటి నాయకుడే నిజమైన లీడర్. అది ఎవరైనా ఉండొచ్చు, ఏ పార్టీ వ్యక్తి అయినా ఉండొచ్చు. ఈ సమాజం కోసం తను అన్ని విధాలుగా కష్టపడి, ఎందుకంటే ఎలాంటి ఆడంబరమైన జీవితం గడపకుండా ఈరోజు చూడండి, ఈ కమ్యూనిటీ ఈరోజు స్టేబుల్గా నిలబడ్డది. సర్పంచ్లు అయ్యారు, ఎంపీటీసీలు అయ్యారు. వాళ్ళ విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ బీసీ వర్గానికి చెందినటువంటి ఈ కమ్యూనిటీ సురేష్ షెట్కార్ గారికి రుణపడి ఉందని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఈ మెసేజ్ సత్యం. మీ మీడియా పత్రికేయులు గర్వంగా రాయాలి. ఎందుకంటే ఆ రోజు ఆయన చేసిన పని సత్యమైన పని. ఈ రోజు 10 రోజులు మన సంగమేశ్వరప్ప గారి ఆధ్వర్యంలో 10 రోజుల జీవో బయటకు వచ్చిందంటే ఇది ఆషామాషి పని కాదు. గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు చేయని పని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 10 రోజుల్లో ఈ జీవోని పాస్ చేసిందంటే ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించి నిజమైన ఓటు అత్యధిక మెజారిటీతో సురేష్ షెట్కార్ గారిని గెలిపించినప్పుడు మాత్రమే ఈ సమాజంలో ఉన్న వాళ్ళ స్వాభిమానం నిలుస్తుందని చేసుకోవాల్సినటువంటి.
పనులు చాలా ఉన్నాయి. అది ఎప్పుడు సాకారమవుతాయి? మనం గౌరవంగా ముఖ్యమంత్రిగా సురేష్ కుమార్ షెట్కార్ గారిని అత్యధిక, ఎందుకంటే he is the representative of the one community, strong community, 40 చేసే కమ్యూనిటీ రిప్రజెంటేటివ్ పర్సన్ కాబట్టి మనం ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్రీయ వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘము ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఆ పనిచేసే సంఘాలు ఏవైనా ఉంటాయి పనిచేశాయి, ఫెడరేషన్ అనేది, రాష్ట్రీయ బలిజ అనేది, లింగ బలిజ, ఈ సంఘాలు ముక్కుముడిగా పనిచేసినప్పుడు అసాధ్యమైనది ఏమీ లేదు తెలంగాణలో. అన్ని సాకారం చేసి వెనుకబడిన వారి కోసం ఈ పెద్దలందరికీ ఆ బసవేశ్వరుని ఆశీర్వాదం ఉండాలి. మనం ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఎక్కడెక్కడైతే ఈ లింగాయత్ కమ్యూనిటీ ఉందో ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ప్రచారం చేసి జహీరాబాద్ పార్లమెంట్ క్యాండిడేట్ అయినటువంటి సురేష్ షెట్కార్ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత అందరి మీద ఉందని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ అనంత శరణు శరణార్థులు.
కోరుచున్నాను.
అందరికీ శుభ. ఈరోజు సభాధ్యక్ష వహిస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్ష సంగమేశ్వర సార్ గారికి మరియు ఇతర కార్యవర్గ సభ్యులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన లింగాయత్ కమిటీలో ఉన్నటువంటి బడు బలహీన వర్గాలకు ఆదుకోవడానికి ఒక సువర్ణ అవకాశాన్ని కల్పించి మన సంఘం 10 సంవత్సరాల నుంచి చేస్తున్న కృషిని గుర్తించి రాష్ట్ర వీరశైవ లింగబలిజ సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ ఏర్పాటులో మన జహీరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు, దామోదర రాజనరసింహ గారు ఎంతో కృషి చేశారు. వాళ్ళందరూ మన సమస్య తెలియజేయడానికి ముందుండి ఈ సత్కార్యాన్ని నిర్వహించినటువంటి సంగమేశ్వర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా రాష్ట్ర ప్రభుత్వం పేద వర్గాలకు ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉపాధ్యక్షులు.
కార్యక్రమానికి ఏర్పాటు చేసిన మన పెద్దలు, రాష్ట్ర వీరశైవ లింగాయత్ పెద్దలు, గౌరవ అధ్యక్షులు శ్రీ సంగమేశ్వర్ గారు మరియు దినేష్ పాటిల్ గారు మరియు శివకుమార్ గారు, మిగతా పెద్దలు, మేడం గారు అందరూ ఒక మంచి కార్యక్రమాన్ని వారు జీవో తీసుకొచ్చి మన యొక్క కమ్యూనిటీకి హెల్ప్ చేయడానికి తెచ్చినట్టు జీవోను మనము వారికి ధన్యవాదం చేసే కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం. కాబట్టి మనం అందరం కూడా గతంలో వైఎస్ రాజశేఖర గారు 2008లో తెచ్చినటువంటి బీసీ కమ్యూనిటీ ఏదైతే తెచ్చాడో అదొకటి, తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ తెచ్చినటువంటి బసవేశ్వరుని యొక్క అధికారిక ప్రకటన కానీ, తర్వాత వారు బసవభవన్ కేటాయించినటువంటి ఎకరా పొలం కానీ, తర్వాత 10 కోట్ల విడుదల కానీ, ఇవన్నీ కార్యక్రమాలు కూడా రాజకీయ పరంగా అందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. మనం అందరం కూడా అన్ని ఏ సందర్భాలు.
కాబట్టి కమ్యూనిటీ ఏంటంటే కొద్ది బ్యాక్వర్డ్ ఏరియా ఉంది. సార్ చెప్పినట్టు కులం లేని కులానికి ఒక వృత్తి లేనటువంటి, కాబట్టి వృత్తి లేనటువంటి కులానికి మన విశ్వకర్మ దీనికి అందుబాటులోకి వస్తుంది. కాబట్టి దీనికి కులం ఉన్నటువంటి బీసీలో 37 కులాల కార్పొరేషన్లో మనది సెలెక్ట్ చేయించడము మన సురేష్ షెట్కావల్ గారు కానీ మన సంగమేశ్వర గారు చాలా వాళ్ళు శ్రద్ధ తీసుకొని చేశారు. కాబట్టి ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు దామోదర్ రాజనరసింహ గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి మిగతా వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ thank you sir, thank you.
నమః. నేటి ఈ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఈనాటి పత్రికా సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు పటోల సంగమేశ్వరన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సెంట్రల్ కమిటీ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, అలాగే యువజన మహిళా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ నేటి ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే జీవో నంబర్ 22 అనుసరించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వీరశైవ లింగాయత్ లింగ బలిజ లింగాయత్ల కార్పొరేషన్కి సంబంధించి రాష్ట్ర సంఘం తరఫున యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీరశైవ లింగాయత్ లింగ బలిజల తరఫున ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు ఈ బీసీల తరపున ఒకప్పుడు బీసీడీలో కావడానికి ముఖ్యంగా క్రియాశీల పాత్ర వహించినటువంటి జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కార్ గారికి, అదేవిధంగా దీనికి విశేష కృషి చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు పటోల సంగమేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలపాలన్న ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక ముందు ప్రజా సంక్షేమ పాలన, ప్రజాపాలనతో వస్తున్నాము. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో నేటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన 100 రోజుల లోపల గడువులోనే అన్ని బీసీల ముఖ్యంగా 16 ధైర్యశాలిగా క్రియాశీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని బడుగు బలహీన వర్గాల కోసం మేము ప్రజాపాలనని ఏర్పాటు చేస్తున్నామన్న ఒక నానుడితో ముందుకొచ్చినటువంటి ఆ నానుడిని నిజం చేస్తూ చేయడం నిజంగా అభినందనీయ, అలాగే హర్షణీయం. ఈ కార్పొరేషన్ ఏర్పాటు ఏదైతే ఉందో దాదాపు 1000 కోట్లు మంజూరైనట్టయితే రేపు మాలో ఉన్నటువంటి 95% మంది బీద వాళ్ళలో వారి కార్యక్రమాన్ని రూపొందించడం కేవలం ఇది ప్రజా సంక్షేమాన్ని ప్రజాపాలనను అందించడం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే ముడిపడి ఉందని చెప్పేసి చెప్పడంలో వీరశైవ లింగాయతులు లింగబలిజలకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఎప్పుడూ కట్టబెడుతుందనే ఉద్దేశంలో చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆనాడు బీసీడీలో చేర్పించిన తర్వాత ఒక ఎంపీటీసీగా, సర్పంచ్గా, వార్డు మెంబర్గా, మున్సిపాలిటీ కార్పొరేటర్గా, అలాగే వివిధ స్థాయిలో ఉన్నతమైన పదవులు అధిరోహించిన నేత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరిస్తూ నేడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆ వైఎస్ఆర్ గారి బాటలో ఎప్పుడు తన యొక్క ఆపద్బంధ హస్తాల్లో ఆదుకుంటారనే ఒక విషయాన్ని ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా వెలువరిచినటువంటి రేవంత్ రెడ్డి. అదేవిధంగా రాబోయే మే నెలలో బసవ జయంతి కార్యక్రమాలు, బసవ జయంతి ఉత్సవాలు కూడా జరగబోతున్నాయి. దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం బసవ జయంతి అన్ని జిల్లా కలెక్టర్లకు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకు కూడా నోటీసులు పంపించాల్సిందిగా, ఈ జీవో కాపీలను పంపించాల్సిందిగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరశైవ లింగాయతులు, లింగ బలిజలకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మీ ద్వారా నేను వేడుకుంటుంది ఏంటంటే, ఒక చట్టం రూపొందుకుంది కులగణన అనేది. ఈ కులగణన ద్వారా మన యొక్క సంఖ్య ఎంత ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రేపటి రోజున మన దగ్గర వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినటువంటి జీవో అనుసరించి, జీవో నంబర్ 16 అనుసరించి మన యొక్క కులాన్ని వీరశైవ లింగాయత లింగ బలిజగా రికార్డులో చేర్పించారు.
వీరశైవ లింగాయత్ లింగ బలిజ అందరూ కూడా మీ యొక్క కులం ఏదంటే వీరశైవ లింగాయత్ లింగ బలిజ అని స్పష్టంగా చెప్పినట్టయితే మన యొక్క కులం అనేది ఒక సంఖ్య అనేది ప్రభుత్వానికి కూడా తెలిస్తే రేపటి రోజున ప్రభుత్వం ద్వారా పొందేటువంటి పాత్ర ఉంటుందని చెప్పేసి ఈ పత్రికా సమావేశం ద్వారా యావత్ వీరశైవ లింగాయత్ లింగ బలిజలకు నేను కోరుతున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి 1 ఎకరా భూమిలో 18 గజాలు రోడ్ వైండింగ్ లో పోయినాయి. ఇప్పటి వరకు బసవభవనం భూమి పూజ చేసి 1.5 సంవత్సరాల కాలం పూర్తయినా కూడా ఇప్పటి వరకు ఒక ఇటుక కూడా పెంచలేదు. కానీ మేము ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వానికి వినయపూర్వకంగా మేము కోరుకుంటున్నాం ఏమనగా, వీలైనంత త్వరగా బసవ భవనాన్ని కంప్లీట్ చేసే విధంగా మీరు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలని. అదేవిధంగా ఎలక్షన్ ప్రక్రియ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రతినిధులకు, అదేవిధంగా రాష్ట్రంలో జహీరాబాద్లో వీరశైవ లింగాయతులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ పార్లమెంట్ సభ్యులు బీసీ రూపకల్పనకు, అదేవిధంగా నేటి కార్పొరేషన్ ఏర్పాటుకు క్రియాశీలకంగా పనిచేసిన అభ్యర్థిగా ప్రకటించడం రాష్ట్ర సంఘం తరఫున మేము కాంగ్రెస్ పార్టీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారిని గెలిపించుకోవడానికి మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్, అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పదవుల్లో, నామినేటెడ్ పదవుల్లో కానీ, స్థానిక సంస్థల్లో ఉండేటువంటి నామినేటెడ్ పదవుల్లో కానీ వీరశైవ లింగాయత్ లింగబలిజలకు ఒక ప్రత్యేకమైన స్థానాలు మా యొక్క వీరశైవ లింగాయత్ లింగ బలిజలకు కేటాయించాలని చెప్పేసి ఈ పత్రికా ప్రముఖంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా 1000 కోట్ల రుణాలు మంజూరు చేసి మాలో ఉన్నటువంటి వీరశైవ లింగాయత్ లింగ బలిజలను ఆదుకో వెలుగులు నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా సమావేశం ద్వారా కోరుతూ, ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు పటోల సంగమేశ్వరం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పత్రికా ముఖంగా మా సంఘం ద్వారా కార్యక్రమాలు ఏదైతే నిర్వహించినారో ప్రభుత్వ పరంగా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి ద్వారా ప్రస్తుతం మనకు వచ్చినటువంటి వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘానికి రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మాకు 1000 కోట్ల రూపాయలు జీవోగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అట్లాగే ఈ కార్పొరేషన్కు ప్రత్యేకంగా నిధులు ఇవ్వడం కాకుండా మాకున్నటువంటి బసవభవన్ ఆల్రెడీ శాంక్షన్ ఉంది కాబట్టి దాన్ని కూడా ఎలిజిబుల్ చేయాలని కోరుతా ఉన్నాం. మరి మిగతా విషయాలకు వచ్చినప్పుడు కుల 40 లక్షల జనాభా ఉంది. వారందరూ కూడా మరి కామన్గా అందరూ కూడా వీరశైవ లింగాయత్ లింగ బలిజ అని రాయడం ద్వారా మరి జనాభా క్లియర్గా మరి కౌంట్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ పెద్దలు, మన కులం సంబంధించిన పెద్దలు గమనించాలి. మరి వారు అక్కడైతే ఆ కులగణంలో కులం గురించి ప్రత్యేకంగా ఆ పేపర్లో రాయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇంకా ఏ కానీ ఢిల్లీ కానీ ఇంకా ఏది ఉన్నా పత్రికా సోదరులు వారు ఎన్లైట్ చేయడం ద్వారా ఈ కార్యక్రమం మనకు శాంక్షన్ అవడం చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమం జరుగుతుంది కాబట్టి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది అభ్యర్థులందరినీ కూడా మరి కాంగ్రెస్ చేసి మనవారిని గెలిపించాలా, ముఖ్యంగా సురేష్ షెట్కార్ గారిని జహీరాబాద్ నుంచి గెలిపించడానికి, ఎందుకంటే వారు ఈ కార్పొరేషన్ చేయడంలో మరి బీసీ మనకు వారి ప్రాధాన్యత ఎక్కువ ఉంది. అట్లానే మరి మన మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ వారి కృతజ్ఞతపూర్వకంగా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. మరి అట్లాగే ఈనాడు ఇంకా ఏదున్నా ఈ స్టేట్ రాష్ట్ర సంఘం వాటన్నిటినీ మరి బీద మన వాళ్ళు ఎంతమంది అయితే పూర్తిగా అట్టడుగున ఉన్నారో వారందరికీ లాభం చేకూరే విధంగా ఒక్కొక్క కుటుంబానికి 20 నుంచి 25 లక్షల రూపాయలు సబ్సిడీ ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తాను. జై బసవ.